కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన తర్వాత ఎక్స్క్లూజివ్గా TV9తో మాట్లాడేందుకు బీజేపీ MP Eatala Rajender గారు ఉన్నారు. మీరు ఈ న్యాయ కమిషన్ ముందు చెప్పినటువంటి అంశాల మీద ఈటెల రాజేందర్ కేసీఆర్ని ప్రొటెక్ట్ చేస్తున్నారా అంటే ఏం చెప్తారు సమాధానం?
యాక్చువల్గా కొంతమంది అవగాహన లేని వాళ్ళు, బిజినెస్ రూల్స్ అంటే ఏందో తెలియని వాళ్ళు మాట్లాడేటువంటి చిల్లర మాటలు తప్ప, నేను ఆనాటి ఆర్థిక మంత్రిగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రిగా నేను కమిషన్ ముందు హాజరైనాను. నేను క్యాబినెట్ సబ్ కమిటీ మెంబర్గా హాజరైనాను. నేను కేసీఆర్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అక్కర కానీ ఇంకోటి ప్రొటెక్ట్ చేసే అక్కర కానీ లేదు. కమిషన్ ఏ ప్రశ్నలైతే నాకు అడిగిందో ఆనాడు ఆర్థిక మంత్రిగా నేను ఏం చేసినో గది చెప్పడానికి పోతే తప్ప, ఇవాళ కాళేశ్వరంలో కమిషన్ తిన్నారు, కాళేశ్వరం ఏటీఎంగా మారిపోయింది, రాజకీయ స్టేట్మెంట్ అనేది పోలేము. కొంతమంది జ్ఞానం లేని వాళ్ళు అది మాట్లాడుతున్నారు. ముమ్మాటికి నేను ఆనాటి ఆర్థిక మంత్రిగా హాజరైన తప్ప ఇవాళ బీజేపీ పార్టీ ఎంపీగా నేను హాజరు కాలే.
అంటే మంత్రి తుమ్మల ఈటెల రాజేందర్ ఏదైతే వాంగ్మూలం ఇచ్చారో అది పూర్తిగా అవాస్తవము. నేను కూడా ఆనాడు క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్నాను, క్యాబినెట్లో కూడా ఉన్నాను, ఎక్కడ కూడా క్యాబినెట్లో ఈ మేడిగడ్డ మీద చర్చ జరగలేదంటున్నారు.
40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉంటున్నటువంటి మహనీయుడు ఆయన. ఆయన గురించి నేను తక్కువ మాట్లాడాను, కానీ ఒక్కటి మాత్రం సత్యం. కడియం శ్రీహరి గారు ఉన్నారు క్యాబినెట్లో, వారున్నారు, జూపల్లి గారు ఉన్నారు. చిన్న అంశాన్ని కూడా మీరు ఇండివిజువల్గా మంత్రుల నిర్ణయం తీసుకోకండి, ప్రతి దాన్ని కూడా క్యాబినెట్ తీసుకురండి అని చెప్పి వందల సార్లు చెప్పినటువంటి దాన్ని గుర్తు చేస్తున్న వాళ్ళకి. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు లేకుండా మంత్రివర్గ ఉపసంఘమే లేదు. మొత్తం 30 ప్యాకేజీలు, ఆల్మోస్ట్ ఒక 25-30 ప్యాకేజీలు అన్నీ కూడా ఆనాటి కాళేశ్వరం ప్రాజెక్టు ప్యాకేజీలు తప్ప, ఆ జీవోలు, ఎప్పుడిచ్చిన జీవోలు, దాని క్యాబినెట్లో మేము రికమెండేషన్స్, అధికారుల రికమెండేషన్స్ అవన్నీ రేపో మాపో తప్పకుండా పెట్టే ఆస్కారం ఉంటుంది. ప్రజలకు తెలవాల్సిన అక్కర ఉన్నది. నేను వారి గురించి కామెంట్ చేయను, కానీ ముమ్మాటికి కాళేశ్వరం సంబంధించినటువంటి రీడిజైనింగ్ కానీ, రీ ఇంజనీరింగ్ కానీ, ప్యాకేజీల మార్పులు కానీ, పాత కాంట్రాక్ట్ల పనులు కొనసాగించడం కానీ, లేదా కొత్త టెండర్లు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా మంత్రివర్గ ఉపసంఘాల్లో ఉన్న రికమెండేషన్స్ అవన్నీ జీవోలతో సహా కాగితాలన్నీ కూడా బయట పెట్టమంటే పెడతా.
అంటే క్యాబినెట్ సబ్ కమిటీలో మీరు భేటీ అయినప్పుడు డెఫినెట్గా ఈ మేడిగడ్డ కావచ్చు ఇవన్నీ చర్చకు వచ్చేవా?
అన్నీ వచ్చినాయి కదా. అసలు అది వేసిందే 2005-06లో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ఆనాడు తుమ్మిడి హట్టి టు చేవెళ్ళ, లేకపోతే దేవాదుల ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ 2 ఏళ్లలో పూర్తి చేసే ప్రాజెక్టులు, 3 ఏళ్లలో పూర్తి చేసే ప్రాజెక్టులు, 5 ఏళ్లలో పూర్తి చేసే ప్రాజెక్టులు అనేవి చేసిండ్రు. 2005 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. ఆనాడు పూర్తి కాలేదు కాబట్టే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ల మీద ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చే ప్రభుత్వం కాబట్టి, నీళ్ల కోసమే తెలంగాణ వచ్చింది కాబట్టి ఇవాళ ఇవన్నిటి మీద ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ఎందుకు ఆగిపోయినాయి, కారణాలు ఏంటి, ఇవన్నీ స్టడీ చేయండి, అధికారులతో చర్చోపచర్చలు పెట్టండి, మీరు ఒక రికమెండేషన్ ఇవ్వండి, దాన్ని బట్టి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆనాడు మాకు వేస్తేనే అవంతా కూడా చేసినాం మేము. నన్ను కేవలం కమిషన్ పిలిచింది కాబట్టే కమిషన్ ముందు ఏ ప్రశ్న అయితే అడిగినరో వాటికే జవాబు చెప్పాలి కాబట్టి ఇవన్నీ రాలే, కానీ ఇవన్నీ బయట చెప్తే తప్పకుండా.
అంటే ఇంకొక కీలక ఆరోపణ కూడా చేశారు, అసలు క్యాబినెట్లో ఇది చర్చే రాలేదు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ప్రాజెక్టు చేపట్టారు అని చెప్పేసి అన్నారు. నిజంగానే అసలు క్యాబినెట్లో చర్చే రాలేదా దీని గురించి?
అన్ని జీవోలు కూడా అంతిమంగా క్యాబినెట్ ఆమోదం లేకుండా ఉండే అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. మంత్రులు, వాళ్ళ సీనియర్ మంత్రులు, చిన్న చిన్న వాడికే క్యాబినెట్ డిసిషన్ తీసుకుంటున్నాం. ఇంత పెద్ద ప్రాజెక్టులు, లక్ష కోట్ల ప్రాజెక్టులు ఇవన్నీ తీసుకోకుండా ఉంటామండి. ఇప్పుడు ఈటల రాజేందర్ అంటోడు లేనిది మాట్లాడేటోడు కాదు, అబద్ధం చెప్పేటోడు కాదు. ఏదైతే ఉందో గదే చెప్పేటువంటి ఆస్కారం ఉందండి. నేను మళ్ళీ అడుగుతున్నా, ఇవన్నీ నేను మంత్రివర్గ ఉపసంఘం వేసింది నిజమా కాదా? నాకు తెలిసి కేసీఆర్ గంత తెలివితక్కువడని అనుకోను. కేసీఆర్ చాలా తెలివికలోడు, వీళ్ళు అనుకున్నది తెలివితక్కువడు కాదు. కేసీఆర్ ఏ ఒక్క నిర్ణయాన్ని కూడా తన సొంత నెత్తి మీద ఎత్తుకోలే. కేసీఆర్ అంటూ అందరి దగ్గర మంచి సంతకాలు పెట్టించిండు, మర్చిపోవద్దు. నేను డిమాండ్ చేసిన ఇవాళ పీసీ ఘోష్ ఆ కమిటీ రిపోర్ట్ను వెంటనే బయట పెట్టాలి. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినరో, ఎవరెవరు దీంట్లో బాధ్యులో వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలని చెప్తున్నాం. నీకు దమ్ము లేకపోతే, నీకు కెపాసిటీ లేకపోతే, నువ్వు రాజకీయాలు చేయకపోతే సిబిఐకి అప్పచెప్పు, మేము విచారణ జరిపిస్తాం. కాళేశ్వరంలో ఏమైంది, ఎందుకు డబ్బులు ఎక్కువ ఖర్చు అయినాయి, ఎందుకు కూలిపోయింది, ఇవన్నీ తీసి బయటికి చెప్తాం.
ఈరోజు నేను కమిషన్ ముందు హాజరయ్యి ఆనాటి ఆర్థిక మంత్రిగానే చెప్పాను. అదేవిధంగా పార్టీ స్టాండ్ చెప్పమంటే డెఫినెట్గా ఈరోజు అవినీతి అక్రమాల మీద విచారణ జరపాల్సింది. అవసరమైతే ప్రభుత్వానికి సత్తా లేకపోతే డెఫినెట్గా సిబిఐకి ఇస్తే కాళేశ్వరంలో జరిగిన అవినీతిని కూడా బయటకు తేల్చేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా MP Eatala Rajender చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో విద్యాసాగర్, TV9 Hyderabad.